11వ విడతలో భాగంగా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అనారోగ్యం పాలైన వారికి వైద్య సహాయం నిమిత్తం 28 మంది లబ్ధిదారులకు 18 లక్షల రూపాయలు 11వ విడతగా ఇవ్వటం జరిగింది. ఈ వైద్య సేవ ద్వారా ఎంతోమంది ఎన్టీఆర్ వైద్య సేవ ఆ కార్యక్రమంలో చోటు దక్కని వారికి స్పెషల్గా ముఖ్యమంత్రి గారు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ని ఏర్పాటు చేసి గతంలో గత ప్రభుత్వాల్లో ఎప్పుడూ లేనంతగా ఎక్కువ మందికి లబ్ధిదారులకి ఈ స్కీమ్ని అందజేస్తున్నారు. వైద్యం అనేది ప్రతి వ్యక్తికి ఎంతో అవసరం. అటువంటి వైద్యాన్ని ఇప్పుడు రాబోయే రోజుల్లో కొత్త కొత్త మెడికల్ కాలేజీల ద్వారా అలాగే ఈ రకంగా వైద్య సేవల ద్వారా అందించటం చాలా మంచి కార్యక్రమంగా ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని వైద్య కళాశాలలతో మరిన్ని సదుపాయాలతో మొన్ననే అమరావతిలో కూడా వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉండి రాబోయే దశాబ్ద కాలంలో అమరావతి వరల్డ్ హెల్త్ సెంటర్స్లో ఒకటిగా ఉండాలి అనే ఒక ప్లానింగ్తో ముఖ్యమంత్రి గారు ముందుకు వెళ్తున్నామని చెప్పటం ఈ సందర్భంగా మనందరం కూడా ఎంతో సంతోషించవలసిన విషయం. రాబోయే రోజుల్లో ప్రజల ఆరోగ్యానికి మరింత పెద్దపీట వేసి ఎక్కడైనా సరే ప్రజలకు కావాల్సింది విద్య, వైద్యం, సామాజిక భద్రత. ఆ మూడు విషయాల్లో ఒకదానికి ఒకటి పోటీ పడే విధంగా ముఖ్యమంత్రి గారు ముందుకు వెళ్ళే ఆలోచనలో ఉన్నారు. దానికి నా వంతు నా నియోజకవర్గంలో ఈ సామాజిక భద్రత గురించి కానీ, విద్య గురించి కానీ, వైద్యం గురించి కానీ ఆయన ఆశయాలకు అనుగుణంగా ఏమేం చేయాలన్నది కూడా మేము కూడా త్వరితగతిన ముందుకెళ్తున్నాం ఆయన చూపెట్టిన దారిలో. ధన్యవాదాలు.
సార్.